కాసేపట్లో సినీ ప్రముఖులతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ఇప్పటికే కమాండ్ కంట్రోల్ కేంద్రానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో సమావేశం కానున్నారు.
సమావేశం కాబోతున్న జాబితాలో ఉన్నారు. వారంతా కూడా ఇప్పటికే కమాండ్ కంట్రోల్ కు చేరుకోవడం జరిగింది. అటు దర్శకులకు సంబంధించి త్రివిక్రమ్, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి శ్రీను, వీరశంకర్, హరిశంకర్, ప్రశాంత్
పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి శ్రీను, వీరశంకర్, హరిశంకర్, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్, వశిష్ఠ వీళ్ళంతా కూడా ఇప్పటికే కమాండ్ కంట్రోల్కు చేరుకోవడం జరిగింది. హీరోలకు సంబంధించి ఇప్పటికే నాగార్జున, వెంకటేష్, నితిన్, కిరణ్ అబ్బవరం, సిద్ధు జొన్నలగడ్డ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి మరి కాసేపట్లో ముఖ్యమంత్రి వీరందరితో సమావేశం కాబోతున్నారు. వారంతా కూడా సీఎం ఛాంబర్కి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ హాల్లో కూర్చోవడం జరిగింది. వారందరికీ సంబంధించి ఇటీవల జరిగిన పరిణామాలు విధంగా ముఖ్యంగా సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి ఘటన విషయంలో ఏదైతే ఉందో చిక్కడపల్లి పోలీసులను కూడా కమాండ్ కంట్రోల్కు పిలవడం జరిగింది. వారి సమక్షంలో జరిగిన సంఘటనను వివరిస్తూనే పరిశ్రమ అభివృద్ధికి కావాల్సినటువంటి పోషకాలు, రాయితీల మీద కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. మరి ముఖ్యమంత్రికి సంబంధించి ముఖ్యమంత్రి రావడంతో వీరంతా కూడా ఏ అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారు? గత కొద్ది రోజులుగా సినిమా పరిశ్రమకు, ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజలకు మధ్య నెలకొన్నటువంటి అపోహలు, విమర్శల నేపథ్యంలో కూడా ఈ సమావేశంలో ఎలాంటి విషయాలు చర్చకు వస్తాయనేది కూడా ఆసక్తికరంగా మారింది. మరోవైపు బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల ధరల విషయంలో కూడా ప్రభుత్వం తమ నిర్ణయాన్ని వెనుక తీసుకోవడం కూడా పరిశ్రమ కూడా కొంత నిరాశ చెందింది. ఈ క్రమంలోనే పరిశ్రమకు సంబంధించి కూడా ఈ విషయాన్ని పునఃపరిశీలించేలా ప్రభుత్వం దృష్టికి సినిమా పెద్దలంతా కూడా తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా దిల్ రాజు నేతృత్వంలో ఈ చాలా అంశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి సమక్షంలో ఈ అంశాలన్నీ కూడా చర్చించబోతున్నారు.
అవకాశం ఉందా సతీష్?
అల్లు అరవింద్ అయితే ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా సంధ్యా చాలా పరిశ్రమ పరంగాను కావచ్చు, రాజకీయంగాను చాలా చర్చకు దారితీస్తుందని చెప్పొచ్చు. ఇలాంటి విషయాలను, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇక్కడితో ముగింపు పలికే విధంగా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో అటు ప్రభుత్వానికి ఇటు పరిశ్రమకు ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేలా ఈ సమావేశం అనేది ఒక కీలకమైనటువంటి చర్చకు దారితీసే అవకాశం ఉంది. అంతేకాకుండా శాంతి భద్రతల విషయంలో ఇటు పరిశ్రమ పరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు కూడా ముఖ్యమంత్రి నేరుగా ఆ సినిమా పెద్దలందరికీ కూడా ప్రముఖంగా పలు సూచనలు, ఆదేశాలు చేయబోతున్నారు. వ్యక్తిగత విషయాలతో పాటు పరిశ్రమకు సంబంధించి ప్రజలతో నేరుగా సంబంధం ఉండేటువంటి, ప్రత్యక్షంగా సంబంధం ఉండేటువంటి ఇండస్ట్రీ కావడంతో సో వారికి, ప్రజలకు, అదేవిధంగా ప్రేక్షకులు మేలు చేకూర్చేలా పరిశ్రమ తీరు ఉండాలనేది కూడా ముఖ్యంగా చర్చించనున్నారు. అంతేకాకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా మళ్ళీ పునరావృతం కాకుండా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమ ఉండేందుకు అంతా కూడా ఈ సమావేశం అనేది దోహదపడుతున్నట్లుగా పరిశ్రమ అంతా కూడా భావిస్తుంది.
ఈ సంధ్యా థియేటర్ ఘటన దృష్ట్యా రేవంత్ రెడ్డి ఎలాంటి హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంది సినీ పరిశ్రమకు?
సంధ్యా థియేటర్ ఘటన దృష్ట్యా మనం సాక్షాత్తు అసెంబ్లీలో రెడ్డి
ఒక ఆదేశాలు జారీ చేశారు. పరిశ్రమ నుంచి ఎన్ని రకాల, ప్రభుత్వం నుంచి పరిశ్రమ ఎన్ని రకాలైనటువంటి రాయితీలు పొందొచ్చు, కావాల్సినటువంటి అవకాశాలు సినిమా షూటింగ్ లో కావచ్చు, టికెట్ ధరల వెసులుబాటులో కావాల్సినటువంటి అవకాశాలు, రాయితీలు అన్ని కూడా పొందవచ్చు. కానీ మానవతా దృక్పథంలో ప్రజలకు నష్టం చేకూర్చేలా వ్యవహరిస్తే మాత్రం ఉపేక్షించేది లేదని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి
నష్టం చేకూర్చేలా వ్యవహరిస్తే మాత్రం ఉపేక్షించేది లేదని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ఒక హెచ్చరిక జారీ చేస్తూనే ఇటీవల జరిగిన సంధ్యా థియేటర్ జరిగినటువంటి ఘటనలో సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి విషయాలన్నీ కూడా అసెంబ్లీ వేదికగాను, ఆ తర్వాత మీడియా చిట్ చాట్లోనూ కూడా స్పష్టంగా వివరించారు. ఆ తర్వాత పోలీసులు కూడా స్పందిస్తూ జరిగిన ఘటనకు సంబంధించినటువంటి ఆధారాలతో సహా ప్రజాక్షేత్రంలో ఉంచారు. దీని మీద రాజకీయం చేయొద్దు అని కూడా అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఎవరు కూడా ఈ విషయాన్ని ఇంకా లాగొద్దనే విషయంలో పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ ఘటన అనేది ఇటు పరిశ్రమకు కావచ్చు, ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా మారిందని చెప్పొచ్చు. చాలా అంశాల్లో కూడా ఈ విషయాన్ని ఒక ఉదాహరణగా తీసుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం లేకుండా చూడాలనేది ముఖ్యమంత్రి ఉద్దేశం. అందులో భాగంగానే సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అగ్ర హీరోల విషయంలో కావచ్చు, ప్రేక్షకుల కోణంలోనూ ఆలోచించి ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. అదే విషయాన్ని ముఖ్యమంత్రి సభలో కూడా ప్రస్తావిస్తూ పరిశ్రమ ఏం కోరుకుంటుందనేది ఒక స్పష్టమైనటువంటి వివరాలు ఇవ్వాలని కూడా సూచనప్రాయంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి పరిశ్రమ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పరిశ్రమ నుంచి కూడా ఏం కావాలనేది కూడా ఒక సవివరమైనటువంటి సమావేశంలో ఇట్లాంటి సమావేశంలో వివరించాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి సూచించారు. ఆ మేరకే ఈ రోజంతా కూడా దిల్ రాజు సమక్షంలో ఈ సమావేశం జరగబోతుంది.
అలాగే డ్రగ్స్ రహిత సమాజం కోసం రేవంత్ రెడ్డి మధ్య పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి సినీ ప్రముఖులతో చర్చించే అవకాశం కనిపిస్తోందా?
అలాగే తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ విషయంలో కూడా చాలా ఉక్కుపాదం మోపిందనే చెప్పవచ్చు.
ప్రతి ఒక్కరు కూడా సినీ ప్రముఖుల నుంచి చాలా మంది ప్రముఖులంతా కూడా దీని మీద అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని కూడా ప్రభుత్వం అందరికి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ముఖ్యంగా ప్రజలకు నేరుగా ఉండేటువంటి వినోద రంగం మీద ఎక్కువగా దీని బాధ్యత ఉందని గుర్తు చేసినటువంటి ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా హీరోలు కావచ్చు, సినిమాకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ సినిమాకు సంబంధించి ముందు విషయంలో ఒక అవగాహన వీడియో అవగాహన రూపంలో ఒక వీడియోను తీసుకొచ్చేసినట్లయితే హీరోల పెద్ద పెద్ద అగ్ర హీరోలకు సంబంధించినటువంటి వాళ్ళ అభిమానులు కావచ్చు, ప్రేక్షకులు వాళ్ళ మాట వినే అవకాశం ఉంది. దీనివల్ల ఎంతో కొంత డ్రగ్స్ విషయంలో, మత్తు పదార్థాల విషయంలో యువత దూరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక సామాజిక బాధ్యతగా చూడాలని చెప్పి కూడా పరిశ్రమకు ముఖ్యమంత్రి ఒక హితవుగా సూచన చేయడం జరిగింది. ఆ మేరకే కొంతమంది హీరోలు కూడా స్పందిస్తూ దీనికి సంబంధించి కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. ఏకంగా తమిళ నటుడు కమల్ హాసన్ దగ్గర నుంచి పుష్ప హీరో అల్లు అర్జున్ సైతం కూడా సినిమా విడుదలకు సంబంధించి డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం, మత్తు పదార్థాలకు దూరంగా ఉందామంటూ ప్రత్యేకంగా వీడియోలు కూడా విడుదల చేశారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి వారందరినీ కూడా అభినందిస్తూ ఇలానే పరిశ్రమకు సంబంధించి అదేవిధంగా యువతకు సంబంధించి ఇలాంటి దురలవాట్లకు దూరంగా ఉండేలా వారందరికీ అవగాహన కల్పించడం ఎంతో ముఖ్యం. ఇది కేవలం ఒక సినిమాతో ఒక హీరోతోనే కాదు, ప్రతి సినిమా విషయంలోనూ, సినిమా ప్రారంభం విషయంలోనూ ప్రేక్షకులు, థియేటర్లో కూర్చున్నటువంటి ప్రేక్షకులు కావచ్చు, అందులో ఎక్కువగా యువత ఉంటుంది. యువతను దృష్టికి మళ్ళేలా ఈ విషయాన్ని లోతుగా వాళ్ళకు వివరించేలా స్పష్టమైనటువంటి వీడియోలను రూపొందించాలని కూడా సూచించారు. అమెరికా మొదట స్పందించినటువంటి మెగాస్టార్ చిరంజీవి కూడా ప్రత్యేకంగా ఒక వీడియోను రూపొందించి విడుదల చేశారు. ఆ తర్వాత ఇటు డబ్బింగ్ సినిమాలు కావచ్చు, లేదంటే ఇటు నేరుగా వచ్చేటువంటి తెలుగు సినిమా హీరోలు కూడా ఆయా సినిమాల విడుదల సందర్భంగా ప్రత్యేకంగా ఒక్కొక్క డ్రగ్స్ కి సంబంధించి ఒక్కొక్క వీడియో విడుదల చేస్తూనే ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా ముఖ్యమంత్రి కూడా ఈ విషయాన్ని అభినందనలు తెలుపుతూనే సామాజిక బాధ్యతతో ఇలానే వ్యవహరించాలని కూడా సూచించారు. అంతేకాకుండా పుష్ప విడుదలకు సంబంధించి పుష్ప 2 విడుదల సమయంలో కూడా అల్లు అర్జున్ నేరుగా దీనికి సంబంధించి ఒక వాళ్ళ చిత్ర బృందంతో సెట్ లో ఒక వీడియో విడుదల చేయడం కూడా ముఖ్యమంత్రి నేరుగా ట్విట్టర్ సామాజిక మాధ్యమాల్లో ఎక్కువ వేదికగా అల్లు అర్జున్ ఆ పుష్ప 2 చిత్ర బృందాన్ని కూడా అభినందిస్తూ ఇలానే మిగతా పరిశ్రమ, మిగతా యువ హీరోలంతా కూడా ఇలా ముందుకు రావాలని కూడా కోరడం జరిగింది. ఇలా డ్రగ్స్ విషయంలో కూడా పరిశ్రమకు ఏదైతే గతంలో పరిశ్రమ డ్రగ్స్ విషయంలో ఏదైతే అపవాదులు, ఆరోపణలు ఎదుర్కొందో దాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఆ పరిశ్రమ నుంచి అపవాదం దూరం చేయాలనే ఉద్దేశంతో ఒక అవగాహన ఉండేలా పరిశ్రమను కూడా ఒక సామాజిక బాధ్యతతో కూడినటువంటి వ్యవహారాన్ని గుర్తు చేస్తూనే హీరోలతో ఒక వీడియోలు చేయించి సామాజిక మాధ్యమాల్లోనూ థియేటర్లోనూ ప్రదర్శించేలా చేయడం అనేది జరిగింది. ఆ విషయంలోనే చాలా మంది హీరోలను కూడా రేవంత్ రెడ్డి అభినందించడం జరిగింది.
అలాగే సతీష్, ఈ సంధ్యా థియేటర్ ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబానికి నష్టపరిహారం విషయంలో కానీ, ఆమె కుమారుడు శ్రీతేజ్ను హాస్పిటల్లో పరామర్శించడానికి సంబంధించిన విషయాల్లో కానీ సీఎం ఓ కొలికొచ్చే అవకాశం ఉందా?
సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి బాధిత కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకునేందుకు ప్రభుత్వం చాలా దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఈ వ్యవహారంలో ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా బాధిత కుటుంబానికి తగిన ఆర్థిక సాయంతో పాటు ఎప్పటికప్పుడు ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి బాలుడికి ఇటు ప్రభుత్వ పరంగాను మెరుగైన వైద్యం అందించేందుకు కృషి చేస్తుంది. అందులో భాగంగానే నష్టపోయినటువంటి బాధిత కుటుంబానికి రేవతిని ఆ కుటుంబం మరణం అనేది ఆ కుటుంబానికి తీరని లోటు అయినప్పటికీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకునేందుకు ప్రభుత్వం కూడా ఇటు సినీ పరిశ్రమతో కావచ్చు, పుష్ప చిత్ర యూనిట్తో కూడా ఆ చర్చలు జరిపింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ నిర్మాతలు, పుష్ప నిర్మాతలు నవీన్, అదేవిధంగా రవితో కూడా సంప్రదింపులు జరిపి ఒక 50 లక్షల రూపాయల పరిహారాన్ని అప్పటికప్పుడు అందించడం జరిగింది. అంతేకాకుండా మొత్తం పుష్ప చిత్ర బృందం తరఫున కూడా 2 కోట్ల ఆర్థిక సాయాన్ని నష్టపరిహారంగా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చెక్కులను అల్లు అర్జున్ కోటి రూపాయలు, అదేవిధంగా పుష్ప నిర్మాతల నుంచి 50 లక్షలు, దర్శకుల నుంచి 50 లక్షల చొప్పున ఇటు పరిహారం ఇప్పించేలా వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో శ్రీతేజ్ తండ్రి భాస్కర్ ను కూడా ఒప్పించి దీనికి సంబంధించినటువంటి పరిహారాన్ని FDC chairman Dil Raju సమక్షంలో ఇచ్చేందుకు అంతా కూడా ఏర్పాటు చేశారు. నిన్న మనం చూసాం, కిమ్స్ హాస్పిటల్ సంబంధించి అక్కడికి చేరుకుని ఆ బాధిత బాలుడిని ఏదైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలుడిని పరామర్శించడమే కాకుండా తండ్రితో మాట్లాడి ఆ చెక్లను ఆ కుటుంబానికి భవిష్యత్తులో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండేందుకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా దిల్ రాజు వెల్లడించడం జరిగింది. అయితే ఈ సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కేవలం ఒక కుటుంబం తీవ్రంగా నష్టపోవడమే కాకుండా ఇలాంటి కుటుంబాలకు సంబంధించి, ఇలాంటి పెద్ద సినిమాలకు సంబంధించి జరిగిన ఘటన వల్ల ఒక సామాన్య కుటుంబం ఎలా ఇబ్బంది పడుతుంది, దీనివల్ల పరిశ్రమకు ఎలాంటి నష్టం చేకూరుతుంది, అదేవిధంగా శాంతి భద్రతల విషయంలోనూ ఎలాంటి విమర్శలు ఎదురవుతాయనేది ఈ ఘటన అనేది నిరూపించింది.
ఎలాంటి విమర్శలు ఎదురవుతాయనేది ఈ ఘటన అనేది నిరూపించిందని చెప్పొచ్చు. అదే దీనికి సంబంధించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఒక గుణపాఠంగా తీసుకొని శాంతి భద్రతకు ఎలాంటి విఘాతం కలగకుండా బాధిత కుటుంబాల్ని ఇటు పరిశ్రమ పరంగాను అటు ప్రభుత్వం పరంగాను ఆదుకునేందుకు అన్ని రకాలుగా ప్రభుత్వం చొరవ తీసుకొని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో అన్ని కూడా బాధిత కుటుంబానికి ప్రస్తుతం ఆర్థిక సాయంతో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి బాలుణ్ణి మళ్ళీ తిరిగి కోలుకొని యథావిధిగా అందరిలా తిరిగి నడిచేలా కూడా ప్రస్తుతం అయితే కిమ్స్ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. ప్రస్తుతం శ్రీతేజ్ బాలుడు కోలుకున్నట్లుగా ఒక రోజు రోజుకు ఆరోగ్యం మెరుగవుతున్నట్లుగా వైద్యులు చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా దృష్టి సారించి ఈ కేసును చాలా తీవ్రంగా పరిగణించి బాధిత కుటుంబానికైతే అన్ని విధాలా న్యాయం చేకూర్చేందుకైతే శ్రమిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి ఇతర కార్యక్రమాలు ఉండడంతో సినీ ప్రముఖులకు సంబంధించి ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు సమావేశం అనుకున్నారు. సో ముఖ్యమంత్రి కాస్త ఆలస్యంగా 10:30కు రావడంతో అరగంట పాటు సమావేశం జరుగుతుందనేది తెలుస్తుంది. అయితే సినీ ప్రముఖులు చెప్పేటువంటి విషయాలు కావచ్చు, జరిగిన సంఘటనల నేపథ్యంలో ఈ సమావేశం దాదాపు గంట పాటు ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా చెబుతున్నారు. అయితే ఈ గంట సమయంలో ఎన్ని విషయాలు చర్చిస్తారు? సో ఈ ఘటన జరిగిన సంఘటనలో జరిగిన ఇటీవల జరిగిన
అభివృద్ధి ఏ విధంగా చేయాలనే అంశాలను వీళ్ళ నుంచి కోరుతారా అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ముఖ్యమంత్రి సమయాన్ని ఇతర కార్యక్రమాల వల్ల కర్ణాటక వెళ్లే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇచ్చేటువంటి సమయానికి అనుకూలంగా వాళ్ళు ఏదైతే పరిశ్రమ చాలా మంది ప్రముఖులు వచ్చారో వాళ్ళని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనుమానాలు కావచ్చు, ప్రశ్నలను కూడా ముఖ్యమంత్రి వినే అవకాశం ఉంది. అంతేకాకుండా ఒక అరగంట పాటు ముఖ్యమంత్రి సమక్షంలో ఈ సమస్య జరిగిన తర్వాత మంత్రి కోమటిరెడ్డి సమక్షంలో మిగతా సమావేశాన్ని కంటిన్యూ చేయబోతున్నారు. అంతేకాకుండా దీనికి ఒక కన్క్లూడింగ్ అంటే ఇప్పటికిప్పుడు ముగింపు ఇలాంటి విషయాల్లో ఒక స్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించకపోయినప్పటికీ దిల్రాజు ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు నేతృత్వంలోనే ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఇటు ప్రభుత్వ
దిల్రాజు ఎఫ్టీసీ చైర్మన్ దిల్రాజు నేతృత్వంలోనే ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఇటు ప్రభుత్వ పరంగా కావచ్చు అటు సినీ పరిశ్రమ పెద్దల సమక్షంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో ఇటీవల జరిగిన పరిణామాలు కావచ్చు, భవిష్యత్తులో ఈ అవార్డుల విషయంలో కావచ్చు, లేదంటే ఇతర సమస్యల విషయంలో నెలకొన్నటువంటి పరిణామాలన్నింటి మీద ఒక కమిటీ వేసి దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపించేలా ఈ సమావేశం అనేది జరగబోతుంది. దాదాపు ముఖ్యమంత్రి అరగంట పాటు ఈ సమావేశంలో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది.
ప్రధానంగా ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
అంటే గత కొంతకాలంగా ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి మధ్య ఒక గ్యాప్ ఉందని సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి వివిధ అంశాలపై చర్చించాలని కొన్ని రోజులుగా ముఖ్యమంత్రిని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో FDC chairman గా కొత్తగా నియమితులైన దిల్ రాజు ఈ విషయంలో చొరవ తీసుకున్నారు. సినీ పరిశ్రమ పెద్దలు కలవాలనుకుంటున్నారని సీఎం దృష్టికి తీసుకురావడంతో సరే అని సీఎం అంగీకరించారు. అయితే ఈ రోజు కర్ణాటక వెళ్లాల్సి ఉన్న నేపథ్యంలో కొద్దిసేపు మాట్లాడదామని ముఖ్యమంత్రి అంగీకరించడంతో అక్కడ సమావేశం ఏర్పాటైంది. దాని ప్రధానంగా సినీ ఇండస్ట్రీ పలు అంశాలపైన ప్రభుత్వం నుంచి సహకారం కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇటీవల జరుగుతున్నటువంటి సంఘటన అల్లు అర్జున్ అరెస్టు, అదేవిధంగా నాగార్జునకు సంబంధించిన కన్వెన్షన్ కూల్చివేత, వివిధ అంశాల సందర్భంలో ప్రజల్లో ఒక రకమైన సంకేతం వెళ్తుంది. కాబట్టి దానికి సంబంధించిన అంశాలతో పాటు ఇటీవల ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు వీరందరూ కూడా కొంత ఘాటుగా సినీ పరిశ్రమకు సంబంధించి వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో కూడా ప్రజల్లో ఒక రకమైన సంకేతం వెళ్తుందని సినీ పరిశ్రమ పెద్దలు భావిస్తున్నారు. వీటన్నింటి నేపథ్యంలో ప్రభుత్వం నుంచి సహకారం అవసరం, అదేవిధంగా సినీ పరిశ్రమ నుంచి కూడా ఎలాంటి సహకారం అవసరమైనా కూడా తాము ఇచ్చేందుకు సిద్ధంగా ఉందామని ఆ విషయం ముఖ్యమంత్రికి నేరుగా చెప్పాలని సినీ ప్రముఖులందరూ కూడా గత కొన్ని రోజులుగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో దిల్ రాజు చొరవతో ఈ సమావేశం ఏర్పాటైంది. ప్రత్యేకంగా అంటే ముఖ్యమంత్రిని కలిసి తమ సమస్యలు చెప్పుకోవడంతో పాటు ప్రభుత్వం నుంచి తమ నుంచి ఏం ఆశిస్తున్నారు, తమ ప్రభుత్వానికి ఎలాంటి సహకారం సినీ పరిశ్రమతో అవసరమైన విషయాలు కూడా చర్చించాలనేది ఈ సమావేశం ఉద్దేశం. అంటే గతంలో ముఖ్యమంత్రి అంటే పలు సామాజిక బాధ్యతగా సినీ పరిశ్రమ ఉండాలి, ఎందుకంటే ప్రజలను ప్రభావితం చేసే పాత్రలో ఉన్నారు కాబట్టి వీరందరినీ కూడా ఒక సామాజిక బాధ్యతతో ఉండాలి. ముఖ్యంగా డ్రగ్స్ వంటి అంశాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, సైబర్ నేరాలకు సంబంధించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా వీడియోలు ఇవ్వడం, అదేవిధంగా సినిమా ప్రమోషన్లో వాటిని ప్రస్తావించడం, థియేటర్లలో కూడా సినీ ప్రదర్శనకు ముందు ఇలాంటి వీడియోలను ఉచితంగానే ప్రదర్శించే ఒక సామాజిక బాధ్యతగా ఉండాలని ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో స్పష్టం చేశారు. అయితే ఆ విషయాల్లో సినీ పరిశ్రమ నుంచి సానుకూలంగా పూర్తి స్థాయిలో స్పందన లేదని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే కాకుండా ఇంకా చాలా అంటే గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. దానికి సంబంధించి కూడా సినీ పరిశ్రమ నుంచి కొంత అంతర్గతంగా అసంతృప్తి వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం అదేవిధంగా పరిశ్రమ పెద్దలు నేరుగా మాట్లాడుకున్నట్లయితే ఒకరిపైన ఒకరు ఉన్నటువంటి అపనమ్మకాలు పోతుందనే ఒక ఆలోచనతో సినీ పరిశ్రమలో సంబంధించిన ప్రముఖులు ఈ ముఖ్యమంత్రిని సమయం కోరారు. అయితే ముఖ్యమంత్రి సమయం ఇవ్వడంతో సమావేశం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి అన్ని విషయాలు సినీ పరిశ్రమకు సంబంధించి బెనిఫిట్ షోలు కానీ, అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపు, ఇంకా మిగతా అంశాలన్నిటికీ కూడా సినీ పరిశ్రమకి ఏ ఏ అవసరాలు ఉన్నాయి ప్రభుత్వంతో అనే అంశాలపైన పలు వినతి పత్రాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించి అనేక అంశాలు అయితే ప్రభుత్వం నుంచి వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి పరిశీలించి దీనిపైన ఒక వారితో సానుకూల వాతావరణంలో చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
చారి, ఈ భేటీ ఇంత ఆలస్యం అవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? అంటే ఇంత పరిణామం తర్వాత భేటీ జరగడం గురించి.
గత కొన్ని రోజులుగా దీనికి సంబంధించి సినీ పరిశ్రమ ప్రముఖులు ముఖ్యమంత్రిని కలవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే వరుసగా ఆ రాష్ట్ర ఏడాది పాలనకు సంబంధించిన సంబరాలు జరిగాయి. ఆ తర్వాత వరుసగా అసెంబ్లీ సమావేశాలు, వీటన్నిటి నేపథ్యంలో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారు. ఆ తర్వాత కూడా FDC chairman గా కొత్తగా నియమితులైన దిల్ రాజు అమెరికాలో ఉండడం వల్ల ఈ దానికి సంబంధించి చొరవ తీసుకునే మధ్య లేక ఎవరు సరైన నాయకత్వం లేకపోవడంతో కూడా కొంత ఆలస్యమైనట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో దిల్ రాజు అమెరికా నుంచి రాగానే ముఖ్యంగా అల్లు అర్జున్ కు సంబంధించిన అంశంలో చొరవ తీసుకుని శ్రీతేజ్ కుటుంబానికి పరిహారం ఇప్పించిన వంటి ప్రయత్నాలు కొంత దాని తీవ్రత తగ్గించే ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత పరిశ్రమ నుంచి కూడా ముఖ్యమంత్రిని కలవాలి, దానికి సంబంధించి ఏర్పాట్లు చేయాలని దిల్ రాజును కోరడంతో దిల్ రాజు ఆ విషయాన్ని ముఖ్యమంత్రికి తీసుకెళ్లడం, తమకు కూడా పరిశ్రమ మీద ప్రత్యేకంగా కోపం కానీ ఎలాంటి లేదు, సంఘటన పైన తీవ్రతను బట్టి చెప్పినట్టుగా దిల్ రాజు కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి వివరించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా పరస్పరం నేరుగా మాట్లాడుకున్నట్లయితే గ్యాప్ ఉండదని ఆ దిల్ రాజు సూచన మేరకు ముఖ్యమంత్రి ఈ సమావేశం వారిని కలవడానికి ముఖ్యమంత్రి అంగీకరించినట్టుగా తెలుస్తుంది. అయితే కొద్ది కర్ణాటకలో ఈ రోజు సిడబ్ల్యూసి సమావేశాలని 11:30కు బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానం ద్వారా ముఖ్యమంత్రి ఇతర మంత్రులు కూడా వారందరూ కూడా వెళ్లాల్సి ఉంది. కాబట్టి ఒక అరగంట పాటు ప్రాథమికంగా ఒక సమావేశం, అంటే సినీ పరిశ్రమ కోరుకుంటున్న అంశాలన్నీ కూడా ప్రభుత్వం నోట్ చేసుకుని వీటన్నిటికి సంబంధించి మరొక సమావేశం త్వరలో సమావేశం కావాలని, లేదా ఒక కమిటీ ఏర్పాటు చేసి FDC నేతృత్వంలోనే వీటన్నిటిని కూడా పరిష్కరించేందుకు ఒక త్వరలో చొరవ చూపాలని ప్రభుత్వం కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది.
అలాగే ఈ సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి ఈ మధ్య పోలీస్ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని కొన్ని వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. వాటికి సంబంధించి ఏమైనా సీఎం పోలీసులకు సంబంధించి ఏమైనా హెచ్చరికలు జారీ చేసే అవకాశం కనిపిస్తోందా?
సంధ్య థియేటర్ కు సంబంధించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా చెప్పారు. ఆ తర్వాత అంత ముందు జరిగిన విషయాలు, ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి స్వయంగానే అసెంబ్లీలో ప్రస్తావించారు. కాబట్టి ఆ ప్రత్యేకంగా ఆ కేసుకు సంబంధించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అనే ఒక ధోరణితో ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఆ విషయంలో పోలీసుల విషయంలో తాను జోక్యం చేసుకోలేను, పోలీసులు దానికి సంబంధించి చట్ట ప్రకారం ఏ విధంగా చేయాలో దాని విధంగా చేస్తారనే విషయాన్ని కూడా ఇప్పటికే సినీ ప్రముఖులకు వారందరికీ పరోక్షంగా ముఖ్యమంత్రి చెప్పినట్టుగా తెలుస్తుంది. వాటి విషయంలో ఆ ఒక్క సంఘటన కానీ ఏ సంఘటన చట్టం సంబంధించి నేరాలకు సంబంధించిన విషయాలు వారి పని వాళ్ళు చేసుకుంటారు. ఇది పరిశ్రమకు సంబంధించి పాలసీలకు సంబంధించి బెనిఫిట్ షోలు, అదేవిధంగా టికెట్ల ధరల పెంపు, అలాంటి విషయాల్లో ప్రభుత్వపరమైన జోక్యం అవసరమైన సందర్భంలో ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుందనే విషయాన్ని మాత్రం చెప్తున్నట్టు తెలుస్తుంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.
అదేవిధంగా యువ